సార్ నమస్తే, మీ పేరండి?
నా పేరు ఆంజనేయులు.
ఏం చేస్తారు సార్?
మేము మామూలుగా బిజినెస్.
సార్ ఎలా ఉంది సార్ కూటమి ప్రభుత్వంలో పరిపాలన ఎలా ఉంది? గత ఐదేళ్ల పాలన చూశారు, ఈ పద్దెనిమిది నెలల పాలన చూస్తున్నారు. అసలు మీరు అనుకున్నట్లుగా పని చేస్తుందా లేక ఏంటి సార్?
ఏమండి, పని చేస్తారు. మన ఇల్లు మనం కట్టుకుంటే చాలా టైం పడుతుంది. ఈ మధ్యలో బ్రేక్ వచ్చింది. ఫస్ట్లో స్టార్ట్ చేశారు, ఒక లైన్లో పడేవాడికి మళ్ళీ బ్రేక్ వచ్చింది. మళ్ళీ గ్యాప్ ఐదేళ్ళు గ్యాప్ కవర్ చేసుకోవాలంటే టైం పడుతుందిగా. కాకపోతే కొన్ని కొన్ని ఒక్కొక్క గవర్నమెంట్లో ఒక్కొక్క కొన్ని లోపాలు ఉంటాయి. దాన్ని మనం అన్ని ఏళ్ళు చూపించాం, నాది అభిప్రాయం. దానివల్ల ఏంటంటే జనంలో నెగిటివ్ థాట్స్ వెళ్తున్నాయి, అది వెళ్ళకూడదు. చేసింది కరెక్ట్గా చెప్పాలి. దాన్ని బట్టి ఏంటి ముందు ఏంటని నేను చూసుకోవాలి. ఇది రెండు వేల ఇరవై విజన్లో రెండు వేల మూడులో స్టార్ట్ అయినప్పుడు ఆ విజన్లో చా చాలా అందరూ చంద్రబాబు నాయుడు షేమ్ చేశారు. ఏది ఈ కొండ ప్రాంతంలో చేస్తారు, ఏం డెవలప్ చేస్తారు. మరి వాళ్ళ మరి అదే బ్రహ్మాండం అయింది, ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ అయింది. వాళ్ళు ఎంత ఇన్కమ్ వచ్చిందండి? ఓ దానివల్ల అప్పటికప్పుడు కనపడదు. ఏదైనా మనం వ్యాపారం చేసినా ఏది చేసినా అప్పటికప్పుడు కనపడదు రిజల్ట్. ఓ సంవత్సరం అయిన తర్వాత మైనస్ ప్లస్ తెలుస్తుంది, అంతవరకే. కానీ ముందే జరగదుగా మన ఎక్స్
అంటే గతంలో కూడా వాళ్ళు మూడు రాజధానులు అని చెప్పి కాన్సెప్ట్ తీసుకొచ్చారు, మరి ఎక్కడన్నా ఏదైనా పని చేశారా సార్? మరి
అవన్నీ మనం చెప్పలేము సార్. ఎందుకంటే మీడియాగా వేరేగా ఉంటుంది, ప్రజల్లోకి వెళ్ళేది వేరేగా ఉంటుంది. అది ఏంటంటే ఆయన వచ్చినప్పుడు ఒక విధంగా చెప్తాడు, ఈయన వచ్చినప్పుడు ఒక విధంగా చెప్తాడు. దాన్ని ఎట్లా ప్రజల్ని అవగాహన లేకుండా చేస్తున్నారు. ఎటు వెళ్ళాలో ప్రజలకి మార్గం తెలియకుండా చేస్తున్నారు. అది ఎవరిని విమర్శించలేము, అంతే.
అంటే మనకైతే రాజధాని కావాలనే అంటారు.
కావాలి, కాకపోతే ఎట్లా సార్? ఇప్పుడు మనం ఉన్నామండి, మనం ముందు ఏమనుకుంటాం, ఏదో ఒక ఇల్లు ఏర్పరచుకోవాలనుకుంటాం. ఆ ఇల్లు ఏర్పరచుకున్న లోపల ఏమున్నాయి లోట్లని నేను ఎవడు అడగడు. ఇల్లు ఏర్పరచుకున్న తర్వాత ఓ పలానాడికి ఇల్లు ఉంది, పలానాడికి ఇల్లు ఉంది అని చెప్పి అనుకుంటారు. కానీ ఆ ఇల్లు లేకుండా అద్దెంట్లో ఉన్నాడు కదా, అద్దెంట్లో ఉన్నాడు అని అంటారు కదా. ఏదో ఒక స్థానం ఎక్కడో చోట స్థానం సంపాదించగలి, అది ఏర్పడాలి. కాకపోతే కొద్దిగా కష్టపడాలి, కష్టపడినందుకు ఫలితం వస్తుంది. కానీ అప్పటికప్పుడే ఫలితం రాదుగా, టైం పడుతుంది. అది
సార్ మరి అంటే చంద్రబాబు గతంలో గత ప్రభుత్వం కంటే చాలా అప్పుల పాలు చేశారు మన రాష్ట్రాన్ని, అప్పులు లేకుండా రాష్ట్రాన్ని గడపలేకపోతున్నారు, నడపలేకపోతున్నారు అని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు.
కాదు సార్, ఇప్పుడు ఏ చేయాలన్నా అప్పు లేకుండా ఎవడు చేయలేడు. అది కాదు సార్, ఏ చేయాలన్నా అప్పులు చేయకుండా ఎవడు చేయలేడు. ఇప్పుడు సెంట్రల్ గవర్నమెంట్లో అప్పులు లేవా? స్టేట్ గవర్నమెంట్ ఉంటాయి. వాడు ఇది సొంత డబ్బులు తీసుకొచ్చి పెట్టాడు కదా, మన ఇంట్లో డబ్బులు ఏం పెట్టాం కదా సార్. అందరూ ఎవరు ఎక్కడ అప్పు చేయాలి. ఇప్పుడు మన ఇంట్లో ఉందండి, మనం ఏంటి లక్ష రూపాయలు అవుతుందో దిగుతాం, అది తర్వాత రెండు లక్షలు అవుద్ది. ఏం చేయాలి? అప్పు చేయాలా లేదా? చేయాలా లేదా? అందరితో ఆపలేముగా, మొండిగోళ్ళతో ఉంచలేముగా.
మరి గతంలో ఎలా ఉండేది సార్ మరి?
ఏమంటే అప్పుడు చాలా బాధలు పడ్డారు. ఎందుకంటే అది కనబడని బాధలు. ఏంటి ఒకళ్ళు బాధపడిన వాళ్ళని బయట తీసుకొచ్చే మార్గం కూడా లేకుండా చేశారు. అంతకంటే ఎక్కువ చెప్పకూడదు.
అంటే ప్రజలైతే మనం ఏదైతే ఓటు అనుకుని ఓటేస్తామో ఆ విధంగా ప్రభుత్వం పనిచేస్తుందా సార్ మరి?
అదండి కొంతమందిలో ఇది పార్టీ పరంగా కొంతమంది ఒక రకంగా మాట్లాడతారు, కొంతమంది ఒక రకంగా మాట్లాడతారు. దాన్ని ఎవరు చెప్పాలి, ఎవరు వాళ్ళ ప్రకారం ఉండదు.
అంటే మీ అభిప్రాయం ఏంటి సార్ మరి?
ప్రస్తుతం బాగానే జరుగుతుంది. ఈ తర్వాత
అంటే ఏదైతే ట్వంటీ ఫార్టీ సెవెన్ విజన్ అన్నారో ఆ విధంగా పనిచేస్తుంది అంటారు ఆ టైం కల్లా?
పనిచేస్తా ఏదైనా అండి, ఇప్పుడెప్పుడే తెలియదు సార్. ఇప్పుడు ఎవరు ఇప్పుడు ఫస్ట్లో టూ థౌజండ్ థర్టీ అన్నారు, టూ థౌజండ్ థర్టీ పోయి ఇప్పుడు టూ థౌజండ్ ఫార్టీ సెవెన్ అన్నారు. తర్వాత రాజు ఎవడో మంత్రి ఎవడో తెలియదు. ఏదో విధంగా మనం ఏదో ఒక గోల్ వెళ్ళాలిగా, ఆ గోల్ మీద వెళ్తారు. గోలు అని గోలు కొడతావా లేదనేది తర్వాత విషయం. నెక్స్ట్ వాళ్ళు కూడా కంటిన్యూ చేయాలి కదా. ఇప్పుడు మీరున్నా నేనున్నా అండి, ఒక పని అనుకుని బయలుదేరుతున్నాం, అది ప్రజలకు సంబంధించి. ఆ తర్వాత వచ్చిన వాళ్ళు కంటిన్యూ చేయాలి. అది చేయకపోతే ఎవరైనా ఇబ్బంది పడతాం కదా, ప్రజలు ఇబ్బంది పడతారు ఫస్ట్. ఎందుకంటే ఇప్పుడు అప్పుడు కూడా హైదరాబాద్ డెవలప్మెంట్ అప్పుడు ఏం చేశారు, చంద్రబాబు నాయుడు చేసిన దాన్ని కంటిన్యూ చేశారు. నెక్స్ట్ వచ్చిన వాళ్ళు కూడా ఏది రాజశేఖర రెడ్డి కానీ ఇవాళ కిరణ్ కుమార్ రెడ్డి కానీ వాళ్ళు చేశారు, అది డిస్మాంటిల్ చేయలే.
గెలుస్తారు బాబాయ్ రెండు వేల ఇరవై తొమ్మిదిలో ప్రజలు నమ్ముతారు అసలు మళ్ళీ?
కష్టం సార్, నమ్మరు ఎవరైనా. ఏదో అట్టోళ్ళు ఒకరిద్దరు ఉంటారు కదా, పది మంది పొరుగోడు ఉంటాడు కదా, అలాంటి వాళ్ళు ఓట్లు బ్యాచ్ని పెంచుకోవాల్సింది. కానీ ముందు ప్రజల్లో ఈ యొక్క అవగాహన ఉండాలి, ప్రజల్లో అయితే లేదు
అంటే ఎందుకని బాబాయ్ జగన్మోహన్ రెడ్డికి ఇంత వ్యతిరేకత రావడానికి కారణం ఏంటి అసలు?
సార్. ఫస్ట్ వ్యతిరేకత అనేది ప్రజావేదిక కోల్చడం తప్పు. తర్వాత కోడెల శివప్రసాద్ గారు ఎలాంటి వాడు అందరికీ తెలుసు. కేవలం అరవై వేల రూపాయల ఫర్నిచర్ ఇంటికి తే అది చెప్పి తీసుకుపోయాడంట. ఇంటికి తేవాడిని గందరగోళం ఆఖరికి ఆత్మహత్య చేసే స్థితికి తీసుకొచ్చారు మహానుభావుడిని. ఆయన ముఖంలోనే శాంతి స్వరూపం ఉంది. అయ్యా మళ్ళా తెచ్చి మీకు వేస్తాను మీ సామాన్ అంటే కూడా ఆయనకి అనేక నిబంధనలు గురి చేసి ఆత్మహత్య చేసుకునే పరిస్థితి తెచ్చారు. తర్వాత సబ్బం హరి విశాఖపట్నం, ఇంకోళ్ళు ఒక అబ్బాయి వాళ్ళ అక్కన ఏదో చేస్తుంటే అడ్డం పోతే గొంతుకాయ కోసే కొన్ని కోసినట్టు ఇవన్నీ ప్రజలు చూస్తూ ఉంటారు కదా, ఇవన్నీ దృష్టిలో పెట్టాలి.
అంటే ఎట్టి పరిస్థితుల్లో మాత్రం వైసీపీ పార్టీని రానివ్వరు
ప్రజలు రాని సార్. వాళ్ళు ఏమైనా బయట నుంచి ఏమైనా చంద్రమండలంలో ఎక్కడో మనం మనం కూడబెట్టుకొని జనాభాని నిలబెట్టి చూపిస్తే తప్ప నిజంగా ఆత్మజ్ఞానం ఉన్నోడు ఎవరు రారు. అంతే
మరి ఏం చెప్తారు బాబాయ్, పరకామణి కేసు కానీ లేదా లడ్డూ వ్యవహారం గురించి కానీ ఏం చెప్తారు? ఈరోజు సిబిఐ ఏదైతే హైకోర్టు నుంచి కూడా సిబిఐ పెట్టడం, ఆ విచారణ కూడా త్వరగతిన పూర్తి చేయాలని చెప్పి కూడా హైకోర్టు వాళ్ళకి, సుప్రీంకోర్టు వాళ్ళకి చెప్పడం ఎలా చూడొచ్చు అంటారు?
సార్. ప్రజలు ఏదో కొంచెం చదువుకొని ఉన్నారు. ఇప్పుడు పాపము వివేకానంద రెడ్డి చనిపోయాడు, సాక్షులు ఎంతమంది మొత్తం పోయిందా.
అవును.
వాళ్ళు ఎందుకు చచ్చిపోతారు చెప్పండి? వాళ్ళతో అవసరం వాళ్ళే చంపేస్తారు వాళ్ళు. అదేమంటే ఆత్మహత్య, యాక్సిడెంట్, హ్యాది వచ్చింది, వాళ్ళే చచ్చిపోతారు అవసరం ఉంది. అదే రూట్లో పరకామణి కేసు జరుగుతుంది నా ఉద్దేశం. ఇప్పుడు ఘోరం జరిగింది, నేను చూశాను. ఒక రౌడీ వచ్చి ఒకరిని చంపేశారు, నేను చూసా. రేపు నేను కోర్టుకు పోతే లోపల పోతారు, అప్పుడు నేను బతుకుంటే వాళ్ళు నష్టం కదా.
అవును అవును.
అలాంటి నిబంధనల వల్ల వాళ్ళు చంపేస్తారు, ఊరికి ఎవరు చచ్చిపోతారు
అంటే ఏదైతే తప్పు చేసాం మనం దొరికిపోతాం అన్న ఉద్దేశంతో అలా జరుగుతుంది అనుకోవచ్చా బాబాయ్?
అంతే మరి, అంతే కదా, కరెక్ట్. ఆ అబ్బాయి కూడా చాలా మంచివాడు, ఫోటో చూసి తెలుస్తుంది. మరి అతను జర్నీ చేస్తా గుంతకల్ డ్యూటీ మేము చేసాము, టీ ఫోర్ బొమ్మాయి మేలు మా డ్యూటీ, ఇప్పుడు అది లేదు తీసేశారు. అది గుత్తి మధ్యలో ఓ బైక్ రావాల్సిన అవసరం లేదు. అతను అంత ఆత్మహత్య స్థితి కదా, అందరిలో మంచి పేరు ఉంది ఆయనకి. ఎవరైతే అతను బతుకుంటే ప్రమాదం, అలాంటి వాళ్ళు ఫలానా వాళ్ళు మనకు తెలియదు, మనం అనకూడదు. అతను బతుకుంటే మనకు ప్రమాదం. ఈ నిబంధనలు ఉన్న వాళ్ళు ఆ పని చేస్తుంటారు.
అన్న నమస్తే, మీ పేరన్నా?
గోవిందు.
ఏం చేస్తారు?
ఆటో నడుపుకుంటాను.
Auto driver. ఎలా ఉంది మరి పరిపాలన, ఎలా ఉంది అసలు?
పరిపాలన అంతా బ- ప్రస్తుతానికి బాగానే ఉంది సార్, పర్వాలేదు, బాగా అభివృద్ధిగా ఉంది. అందులో రాజధాని అయిన నుంచి జనాభా జనసంచారణ అన్నీ పెరిగాయి, అన్ని రే- రెంట్లు పెరిగాయి, అన్నీ దీనిగా ఉంటాయి. ఇంకా అవన్నీ మధ్యతరగతిలో నార్మల్
అంటే అన్న కొంతమంది నాయకులు మాట్లాడుతున్నారు మనకి ప్రపంచ స్థాయి రాజధాని కావాలా అని చెప్పి కొంతమంది నాయకులు మాట్లాడుతున్నారు. ఏం చెప్తారు అసలు నిజంగా మనకి రాజధాని కావాలా?
కావాలి కదా సార్. ఇప్పుడు మానవత్వంగా ఆలోచించాలంటే మన పిల్లల భవిష్యత్తు కోసమైనా రాజధాని కావాలి. ఇప్పుడు ఎవరు కూడా నా ఊరు గొప్ప అనుకుంటాం, అట్లాగే మన రాజధానిని మనకు గొప్పగా అనిపిస్తుంది కదా, కావాలని అనుకుంటాం రాజధాని.
అంటే ఏదైతే మన బ్యాంక్ ఫైనాన్స్ కంపెనీస్ మొత్తం ఇక్కడ రావటం, బ్యాంకు యూనియన్ యూనియన్ మినిస్టర్ అయితే నిర్మలా సీతారామన్ గారు వచ్చారు, వాటిని శంకుస్థాపన చేయటం, దాన్ని కూడా దాన్ని కూడా వ్యంగ్యంగా మాట్లాడుతున్నారు, మనకెందుకు అన్నట్టుగా మాట్లాడుతున్నారు. ఏం చెప్తారు మరి?
సార్ మా ఒక్కొక్కరు అభిప్రాయం ఒక్కొక్కలాగా ఉంటుంది సార్. నీకు ఒకలా నీకు నచ్చింది నాకు నచ్చకపోవచ్చు, నాకు నచ్చింది నీకు నచ్చకపోవచ్చు.
అవును.
మనం అందరం కోరుకునేది ఏంటంటే మన అభివృద్ధి, మన ఆంధ్రప్రదేశ్ బాగుండాలి, అభివృద్ధి చెందాలని మన కోరిక. అర్థమైందా? ఇప్పుడు మన ఒక తల్లికి పుట్టిన ఒక ఒక తిన్న ఒక మ- నలుగురు ఉన్నా సరే నీ ఒక దినుగా ఉండలేం కదా.
అవును
అట్లాగే ఏదైనా సరే నాయకులు ఒక ముందుగా అందరికీ మంచి చేసేటట్టు కావాలి, అందరము అందరం బాగుండేటట్టు చేయాలి, నా అభిప్రాయం అది.
సార్ మరి పద్దెనిమిది నెలల కాలం పూర్తయింది, అసలు డెవలప్మెంట్ ఏమైనా గమనిస్తారా ఈ ప్రభుత్వంలో?
ఆ, రోడ్లే బాగానే ఉన్నాయి సార్. ఇంతకుముందు రోడ్లు దారుణంగా ఉండేవి, ఇప్పుడు రోడ్లు అయితే ఎక్సలెంట్, ఓకే. తర్వాత పరిపాలన కూడా అందరూ తిరుగుతున్నారు. డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ కానీ, చంద్రబాబు నాయుడు, లోకేష్ గారు, అందరూ పే పేర్లు పెట్టకూడదు, అందరూ అందరూ సమానమే.
మీరు అనుకున్నట్లుగా ఈ ప్రభుత్వం పనిచేస్తుందన్న?
ఆ, పని పని చే- పని అయితే చేస్తుంది సార్. ఇప్పుడు జీతం తీసుకుంటున్నాం ఎలాగో జీతం తీసుకున్న తగ్గట్టు పని ఎలాగో జ- జరుగుతుంది. ఇప్పుడు నే- చెప్పా, ఒకరు నచ్చింది ఒకరు నచ్చదని.